యుఎస్ఏలో తస్కరించుట ఇది ఎంత పెద్ద ప్రాబ్లం తెలుసుకుందామా? సింపుల్గా చెప్పాలి అంటే గ్యాస్ స్టేషన్లో వెళ్ళి, అంటే పెట్రోల్ బంక్కి వెళ్ళి ఒక టూ డాలర్ వస్తువు నుండి స్టార్ట్ చేసి ఆన్లైన్లో ఎంతో ఈ కామర్స్ వరకు, అంటే అంత పెద్ద స్కామ్ వరకు వెళ్ళేంతది. ఇలా చిన్న నుండి పెద్ద స్కామ్ అన్నీ కలిపి స్టేట్ వైజ్గా వాళ్ళు ఎన్నో వందల కోట్లు ఎలా లాస్ అవుతున్నారో ఈ గ్రాఫ్ చూపిస్తుంది మనకి. దీనికి కొంబాట్ చేస్తూ, అంటే ఇదంతా ప్రివెంట్ అవ్వాలి, ఇవన్నీ ఇప్పుడు ఆగిపోవాలి అని చెప్పి యుఎస్ఏలో రెండు ఆర్గనైజేషన్స్ ఫామ్ అయ్యాయి. అదొకటి నేషనల్ రిలీఫ్ ఫండ్ అని, ఇంకోటి లాస్ ప్రివెన్షన్ రెస్క్యూ అని చెప్పి. ఈ రెండు సతమతం అయిపోతున్నాయి, దీన్ని ఎలా ఆపాలి అని చెప్పి. ఎందుకంటే యుఎస్ఏలో ఆర్గనైజ్డ్ రీటైల్ క్రైమ్స్ పెరుగుతున్నాయి. అంటే కొంతమంది కలిసి మెలిసి ప్లాన్ చేసి మరి అలా వాళ్ళు ఇది ప్లాన్ చేస్తున్నారు. అండ్ దీంట్లో స్టాటిస్టిక్స్ కూడా బయటకు వచ్చాయి. దీంట్లో ఎవరైతే ఇంటర్నల్ ఎంప్లాయీస్ ఉన్నారో ఆ internal employees forty percent of the people ఏ స్టోర్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళందరూ కలిసి బయట వాళ్ళకి టిప్ ఇచ్చి మరీ క్రైమ్ చేయడం. ఇంకోటి బిఓఆర్ఐఎస్ అంటే buy online return in store. టెలిగ్రామ్స్లో కొంతమంది ఈ మధ్య మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్కి మేము ఇది ఇచ్చేస్తాము అని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారు. అది ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా, లేకుంటే కనుక ఊబర్ డ్రైవ్ కావచ్చు, లేకుంటే ఏ ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్ అయినా. సో అలా వీళ్ళు ఆన్లైన్లో తీసుకొని స్టోర్లో రిటర్న్ వస్తే వాళ్ళకి రియల్ టైంలో జెన్యున్గా పాయింట్స్ వస్తాయని చెప్పి చేస్తున్నారు. And buy online pickup in in person, so B O P I S. So వీళ్ళు ఈ విధంగా ఈ ఆన్లైన్లో కొన్ని ఈ స్కామ్స్ చేస్తూ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్కే ఈ ప్రోడక్ట్స్ తెచ్చేసుకుంటున్నారు. సో ఈ రెండు స్కామ్స్ ఈ మధ్య బాగా వైరల్ అవుతున్నాయి. అండ్ ఇదే కాకుండా సింపుల్గా చెప్పాలి అంటే టైమ్ స్క్వేర్ ఉంది, టైమ్ స్క్వేర్ న్యూయార్క్ సిటీలో ఉంది. అక్కడ ఎంతో మంది స్టూడెంట్స్ పార్ట్ టైం చేస్తూ ఉంటారు. కొంతమంది హోమ్లెస్ పీపుల్, అది బ్లాక్ కావచ్చు, బ్రౌన్ కావచ్చు, వైట్ కావచ్చు, వాళ్ళు వచ్చి ఒక టూ హండ్రెడ్ డాలర్ వర్త్ సామాన్ని వాళ్ళు మీకు ఫైవ్ డాలర్స్కి ఇచ్చేస్తామంటే టెంప్ట్ అయ్యి చాలా మంది కొనేస్తూ ఉన్నారు. ఇలా స్టార్ట్ అయ్యి ఇది ఎంత దూరం వరకు వెళ్ళిద్ది అంటే వాడిని ఇప్పుడు మనం ఎంకరేజ్ చేసినట్టు అయింది. ఇలా టూ హండ్రెడ్ డాలర్స్ వర్త్ సామాన్ ఫైవ్ డాలర్స్కి వస్తుంది అని చెప్పి వాడేం చేస్తాడు, నెక్స్ట్ థౌసండ్ డాలర్ వర్త్ సామాన్ని మనకి టెన్ డాలర్స్కి అమ్మడానికి ట్రై చేస్తాడు. ఇలా మనం కొంటూ ఉంటే ఒక ఇన్సిడెంట్ అయింది రీసెంట్గా. సబ్వేలో వర్క్ చేసే పర్సన్, సబ్వే అయినా ఒక ఫుడ్ స్టోర్, అక్కడికి వెళ్తే మనం ఫుడ్ వస్తూ ఉంటుంది. సో అక్కడ నైట్ షిఫ్ట్ పర్సన్కి ఒక హోమ్లెస్ గాయ్ ఒక కార్ వేసుకొచ్చేసాడు. ఏకంగా ఒక పెద్ద కార్ తెచ్చేసి ఈ car worth ten thousand dollars ఇది నాదే అని చెప్పాడు. చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది వాడికి ఫుడ్ కొనడానికే డబ్బు లేదు, ఈ కార్ తెచ్చేసి కార్ నాదే, నువ్వు నాకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ ఇస్తే చాలు ఈ కార్ ఇచ్చేస్తా అని చెప్పాడు. వాడు అక్కడ బేరమారి టూ హండ్రెడ్ డాలర్స్కి కారే కొనబోయాడు. అట్ లాస్ట్ వాళ్ళ ఫ్రెండ్ ఆపితే కానీ వాడికి తెలియదు ఈ కార్ ఎలా తస్కరించాడు అని చెప్పి. సో ఇక్కడ మనం ఒక దొంగని ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాడు ఇంత దూరం వరకు వెళ్ళొచ్చు అని చెప్పి, ఎంత దూరం వరకే ఆ దొంగతనం చేసే దానికి అతను ఆ ఓనర్ని చంపేంత దూరం వరకు వెళ్ళొచ్చు. ఇది మన మన దాకా వచ్చేంత వరకు మనకు తెలియదు. ఎందుకంటే చార్మినార్ ఈ ఏరియాలో చోర్ బజార్ చాలా ఫేమస్. చోర్ బజార్లో సామాన్లు అన్ని చోరీ చేసుకుని వచ్చారని అందరికి తెలిసినా కూడా మనం ఎంకరేజ్ చేస్తూ ఉండి కూడా కొంటూ ఉంటాం మనం. సో అంత దూరం వరకు వెళ్ళిపోయిన పరిస్థితి. సో ఇలా మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఈ దొంగతనం పెరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఎన్ని ఇన్సిడెంట్స్ అవుతున్నాయి చూసారా. షాప్ లిఫ్టింగ్ యూఎస్ఏలో రీసెంట్గా న్యూ జెర్సీలో ఒక పోలీస్ ఆఫీసర్ దొరికిపోయాడు షాప్ లిఫ్టింగ్ చేస్తూ. షాప్ లిఫ్టింగ్ అంటే ఏదో షాప్కి వెళ్ళి లిఫ్టింగే కాదు, వీళ్ళకి పోలీస్ బెనవలెంట్ అసోసియేషన్ అంటే పోలీస్ యొక్క మంచి కోసం ఒక అసోసియేషన్ ఉండే, దాంట్లో ఇతను ట్రెజర్లా వర్క్ చేస్తుంది. అంటే కరప్షన్ లాగా అనుకోవచ్చు. ట్రెజర్లా చేస్తూ ఇతను ఏం కరప్షన్ చేశాడు తెలుసా? ఎన్నో ఇయర్స్ నుండి వాళ్ళ ఫండింగ్లో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీసుకుంటూ మొత్తం కలిపితే it accounts to seventy five thousand dollars, అంటే డెబ్బై లక్షల రూపాయల వరకు అతను నొక్కేశాడు అలా. సో ఇంత దూరం వరకు వెళ్ళి ఇప్పుడు అతన్ని పీనలైజ్ చేస్తున్నారు వీళ్ళంతా. అండ్ ఇదే కాకుండా ఈ హైలైట్ అవుతూ అండ్ నెక్స్ట్ వాళ్ళ సొంత కంట్రీలో అయితే ఇది ఒక లెక్క, కానీ ఒక ఇంటర్నేషనల్ పర్సన్ మన ఇంటికి వచ్చి దొంగతనం చేస్తే ఎలా ఉంటుంది? సో ఈ విధంగానే ఒక ఇండియన్ మహిళ టూరిస్ట్ వచ్చి తను ఎక్సైట్మెంట్కో దేనికో తెలియదు కానీ వాళ్ళకి డౌట్ కూడా వచ్చింది. తను ఎన్నో అవర్స్ అదే స్టోర్లో ఉండి మొత్తం తిరిగి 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 థర్టీన్ హండ్రెడ్ డాలర్స్ వర్త్ సామాన్ తను తస్కరించబోతూ ఉండగా దొరికిపోయింది. సో ఇప్పుడు వీళ్ళ వరకు వస్తే వాళ్ళు కొంచెం సైలెంట్గా ఉండడం అనేది వాళ్ళ ఓన్ కంట్రీ కాబట్టి they have their own laws. Whereas ఎవరైతే టూరిస్ట్గా వచ్చి చేస్తే నెక్స్ట్ వాళ్ళ వీసానే బ్యాన్ చేసేటట్టు అయింది పరిస్థితి. అండ్ ఎంతోమంది స్టూడెంట్స్ హొబోకెన్లో షాప్ లిఫ్టింగ్ చేస్తూ షాప్ రైట్ అనే దాంట్లో తను ఆ పాప ఒక సిక్స్టీ డాలర్ వర్త్ సామాన్ కొని వన్ ట్వంటీ డాలర్ అమౌంట్ సామాన్లు తను తీసుకెళ్ళిపోతుంది. అంటే సిక్స్టీ డాలర్ ఖర్చు పెట్టి ఇంకా డబల్ ప్రైస్ వస్తుంది ఒక ఆశతో దొరికిపోయింది అలా. సో ఇన్ని ఇన్సిడెంట్స్ అవుతూ ఉండగా యూఎస్ఏలో ఫస్ట్ ఇదంతా మాకేంటిది అని ఆలోచిస్తున్నారా? ఇదంతా లాస్ట్కి ఎఫెక్ట్ అయ్యేది మనకే. ఎలా చెప్పాలా, this goes to inflation. అంటే ఇప్పుడు ఒక స్టోర్లో ఒక సామాను కొంతమంది తస్కరించాడు, నెక్స్ట్ ఆ ఓనర్ ఆ సామాన్ రికవరీ ఎట్లా అనుకుంటాడు, ఉన్న సామాన్ ప్రైస్ పెంచుదాము అని చెప్పి, ఎందుకంటే మిగిలిందైనా ఉంది ఇప్పుడు మనకి, సో ఆ ఉన్నది మనం పెంచితే బెటర్ కదా అని చెప్పి చేస్తాడు. సో ఆ ఉన్న సామాన్ కొనేది ఎవరు? కస్టమర్. అంటే కస్టమర్ లాగా వెళ్ళి ఎఫెక్ట్ అయ్యేది ఎవరికి? ఎవరైతే దొంగతనం చేస్తున్నాడో వాడు ఫ్రీగా తెచ్చేసుకుంటున్నాడు. కానీ ఎవరైతే జెన్యున్గా ఈ ప్రోడక్ట్ కొందాం అనుకుంటున్నారో ఎట్ లాస్ట్ ఇది ఒక విషస్ సైకిల్ లాగా మీకే ఎఫెక్ట్ అయ్యేలా ఉంది. సో ఈ ప్రైజెస్ హైక్ అనేది అంత ఇంపాక్ట్ అవుతుంది. సరే ఇంటి పక్కన స్టోర్లో రేట్లు ఎక్కువ అని చెప్పి కార్ వేసుకొని మీరు దూరంగా ఒక డిస్ట్రిబ్యూటర్ దగ్గర కొంటారు. ఆ డిస్ట్రిబ్యూటర్ దగ్గర కూడా షాప్ లిఫ్టింగ్ అవుతుంది అని చెప్పి వాళ్ళు రేస్ రేట్స్ పెంచేస్తే, లేకుంటే షాప్లో తక్కువ చేస్తే, అప్పుడు హోల్సేల్ దగ్గరికి వెళ్తాం. ఆ హోల్సేల్ మెట్రోనో లేకపోతే గోడౌన్లో అక్కడ కూడా ఇదే షాప్ లిఫ్టింగ్ అయితే వాడు ఎత్తేస్తే, ఎట్ లాస్ట్ ఇంటి పక్కన సౌకర్యాలు సదుపాయాలు ఉంటాయని చెప్పి మనం ఎక్కువ రెంట్ ఇచ్చే ఒక చోట ఉంటున్నాం, లేకుంటే ఒక ప్రైమ్ ఏరియాలో ఉంటున్నాం. ఏదంటే మనకి ప్రతిదానికి ఓ దూరం ఎన్నో గంటలు ప్రయాణం చేయని అవసరం లేదు కదా అని చెప్పి ఎట్లా అవి కూడా క్లోజ్ అయిపోతూ ఉంటాయి. ఇలా మొత్తం యూఎస్ఏలో ఉన్న వాల్మార్ట్, టార్గెట్, కాస్కో, రీటైల్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, అండర్ ఫైవ్, బిలో ఫైవ్, లేకుంటే కనుక డాలర్ ట్రీ, డాలర్ జనరల్, ఇవన్నీ ఎఫెక్ట్ అవుతున్నాయి. ఎట్ లాస్ట్ ఇక్కడ మనం రీటైల్ స్టార్ట్ చేసి నెక్స్ట్ డిస్ట్రిబ్యూటర్కి వెళ్తే అక్కడ ఉండవు, హోల్సేల్కి వెళ్తే అక్కడ ఉండవు. ఇదంతా ఎఫెక్ట్ అయ్యేది ఎవరికి? మనకి.
అట్ లాస్ట్ దీనిపై సొల్యూషన్ ఏంటి అనుకుంటున్నారా? వాల్మార్ట్ ఎలా స్టార్ట్ చేసిందంటే కోడ్. వీళ్ళు ఒక కోడ్స్ పెట్టేసుకున్నారు. కోడ్ యాడమ్, ఒక చిన్న పిల్లోడు, సిక్స్ ఇయర్స్ పిల్లోడిని నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎవరో కిడ్నాప్ చేసి వాల్మార్ట్లో అతను చంపేసి అక్కడ పెట్టేశారు. సో నెక్స్ట్ టైంలో ఏ చిన్న పిల్లోడు తప్పిపోయి ఉన్నా వీళ్ళు వాళ్ళ ఇంటర్నల్గా కోడ్ యాడమ్ అంటే తొందరగా వచ్చేస్తారు, ఒక పిల్లోడు ఒకడు మిస్సింగ్ అని చెప్పి. కోడ్ ఏ ఇదేంటి తెలుసా? ఒక ప్లేస్లో వాళ్ళ క్విక్ రెస్పాన్స్ కావాలి, ఒక కస్టమర్ కొంచెం వియర్డ్గా బిహేవ్ చేస్తున్నాడు, దొంగతనం చేయబోతున్నాడు లేదా హార్మ్ చేస్తాడు అని చెప్పి. కోడ్ బి ఇదేంటిదంటే అక్కడ ఏదో యాసిడ్ కావచ్చు, ఏమైనా సామాన్లు పడిపోయి విరిగిపోయి ఉంటే కనుక సో ఆ విధంగా ఆ సామాన్లు తొందరగా క్లీన్ చేయాలి అని చెప్పి వాళ్ళు కాల్ చేస్తున్నారు. కోడ్ సి క్యాషియర్స్ దగ్గర ఎవరైనా క్రెడిట్ కార్డ్ సరిగ్గా రాంగ్ యూజ్ చేస్తూ సస్పీషియస్ దొరికితే ఈ విధంగా కోడ్ ఏబిసి. ఇదే కాకుండా orange, green, blue, white, brown ఇన్ని విధాలుగా ఎన్నో కోడ్స్ వస్తూనే ఉన్నాయి ఎవ్రీ డే. సో ఈ విధంగా కంపెనీస్ కూడా వీటిపై మెజర్స్ తీసుకుంటున్నాయి. కొన్ని కంపెనీస్లో అయితే బిలియన్స్ అండ్ ట్రిలియన్స్ లాస్ అవుతుంది. ఓవరాల్గా యూఎస్ఏలో ఉన్న అన్ని కంపెనీస్లో చూసుకుంటే ట్వంటీ ట్వంటీ త్రీలోనే one point five two trillion dollars loss, అంటే ఎన్నో వేల కోట్లు కేవలం తస్కరించుట వల్ల. అండ్ ఒక యావరేజ్ ఇవి ఈ సామాన్లు తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు చాలామంది. అమెరికాలో ప్రతి ఐదుగురిలో ఒక పర్సన్ తస్కరిస్తున్నాడంట. అండ్ చిన్న పిల్లలు from the age twelve and from the age twelve to age sixteen వీళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాళ్ళు తస్కరిస్తున్నారంట. సో అది మ్యాటర్, తస్కరించడం ఎంత దూరం వరకు వెళ్తుంది. సో నెక్స్ట్ టైం ఏమైనా థ్రిల్ కోసం తీసుకుందామంటే ఆలోచించండి. So this is all about తస్కరించడం in the U S A. Stay tuned T V nine U S A for more updates. Thank you.